కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలంలోని బ్రహ్మాజీవాడి గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ అశోక్ రావు హరితహారం విషయంలో భారీగా నిర్లక్ష్యం. బ్రహ్మాజీవాడి గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామంలో సిద్ధులగుట్ట ఐదు భాగాలకు విభజించడం జరిగిందని, బ్రహ్మాజీవాడి సిద్ధులగుట్టకు ఐదు వేల మొక్కలు నాటకున్న నాటినట్టు సృష్టించడం జరిగిందని అన్నారు. ఐదు వేల మొక్కలకు యాభై నాలుగు వేలు లేపడం జరిగిందని నిన్న మా గ్రామానికి వచ్చిన అడిట్ వారు చెప్పడం జరిగిందని అన్నారు. గ్రామ శివారులో మరియు సిద్ధులగుట్ట శివారులో మొక్కలను కుప్పలు కుప్పలుగా పారవేయడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సీఎం చంద్రశేఖరరావు హరితహారం విషయంలో అన్ని గ్రామాలలో మొక్కలు నాటడం జరుగుతుందని, కానీ మా గ్రామంలో హరితహారం విషయంలో తీవ్ర నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఫీల్డ్ అసిస్టెంట్ అశోక్ రావుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంను మండల అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని అన్నారు. దీనిపైన జిల్లా కలెక్టర్ స్పందించి మా గ్రామంలో జరిగినటువంటి అన్యాయమైన వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. మరణించిన వారిపైన కూడా బిల్లులు లేపడం జరిగిందని అన్నారు. వచ్చిన డబ్బులను తన స్వార్థానికి వాడుకోవడం జరిగిందని అన్నారు. వెంటనే ఫీల్డ్ అసిస్టెంట్ పైన చర్యలు తీసుకుని అతన్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఇరవై ఐదు ఏడు రెండు వేల పదిహేడు నాడు చనిపోయిండు. చనిపోయిన ఆయన పేరు లిస్టులో అట్లే ఉంది, బిల్లులు లేపుకుంటారు. మళ్ళీ ఇరవై ఒక్క రోజు పని చేసిన డబ్బులు కూడా రాలేదు. ఇది అన్యాయంగా ఔదార్యంగా చేస్తున్న పని. ఇది కలెక్టర్ గారు చాలా ఖండించాలి మా మీద. ఇది ఏంది, ఇది చేయకూడదు. చనిపోయిన వాళ్ళ లిస్టు సంతకాలు ఎట్లా పెడతారు, వాళ్ళు వచ్చి డబ్బులు తీసుకుంటారు అక్కడ నుంచి. ఇదంతా దౌర్జన్యం ఎందుకు చేస్తారు అని ప్రభుత్వం మీద చర్య, ప్రభుత్వం వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
జిల్లా తాడ్వాయి మండలం బ్రహ్మాజివాడి గ్రామంలో చిద్దులగుట్ట అనే ప్రాంతం శివారు బ్రహ్మాజివాడి శివారులో హరితహారం కింద గవర్నమెంట్ ఐదు వేల మొక్కలు ఇవ్వడం జరిగింది. అది ఫీల్డ్ అసిస్టెంట్ దాన్ని దుర్వినియోగించపరిచి ఒక్క మొక్క కూడా పెట్టకుండా అదనంగా బిల్లు ఎనభై ఎనిమిది వేల చిల్లర బిల్స్ లేపుకొని కావాల్సిన వారి పేరు రాసుకొని మస్టాల్లో బిల్లు లేపుకొని జోలో పెట్టుకున్నాడు. ఇక్కడ వచ్చి చెక్ చేసిండ్రు వాళ్ళు, టెక్నీషియన్ వచ్చిండ్రు, లేదు మళ్ళీ వచ్చి చూసినా కానీ వాళ్ళని బెదిరించి లేదు సార్ పెట్టినాం అది అని చెప్పి డాగేసి బెదిరించుకుంటూ అన్ని చెక్ చేశాము. ఫోటోలతో సహా ప్రూఫ్లు ఉన్నాయి మా దగ్గర. కావాల్సిన.
మేము అడిగినాం, దానికి మీరు అడగాలి సార్, మాకు హెల్ప్ చేయాలి, మాకు ముందు ప్రిఫరెన్స్ మాకు ఇవ్వాలి. ఈ టాపర్లు అన్నారు, టాపర్లు ఒక్క ఇరవై నాలుగు మేటీలు ఉన్నారు. మేటీలకు అసలు వాళ్ళకి ఏం తెలియదు. మేటీ అంటారు, మేటి పోతుండు హాజరు తీసుకుంటాడు. ఆ మేటికి కూడా చక్కగా తెలియని తెలియదు. ఒక మందుల డబ్బు ఇచ్చిండట, ఆ డబ్బు ఇచ్చిండు. మరి టాపర్ ఇయ్యాడా వాళ్ళకు? టాపర్లు లేవు, ఏం లేవు. ఇరవై ముప్పై టాపర్లు వచ్చినాయట. గడపారలు మనకు తెలియదు. గడపారలు తె తెలిసినాయేమో వచ్చినాయేమో, పంచాలి కదా పబ్లిక్. పబ్లిక్ పంచలే. పంచనప్పుడు అది ఏం ఓల్డ్ చేస్తారు ఈ పని అంతా? ఫీల్డ్ అసిస్టెంట్కు ఉన్నారు నలభై మంది మేటీలు, ఆ మేటీలకు తెలవాలి. మేము ఆ వర్కర్లకు ఏం తెలియదు, వర్కర్లు చేస్తారు పోతారు. మరి వర్కర్లు పైసలు ఎందుకు వస్తలేవు? నేనే సపోజ్ నేను ఏడు వారాలు పోయినా, నాకు అందులో పన్ పదహారు రోజులే వచ్చినాయి పైసలు. నా భార్య పన్నెండు రోజులు వచ్చినాయి. నా డబ్బులు ఏమైనాయి?
అది నేను అడిగిన, అడిగితే ఇట్లా అడిగితే మీరు ఏంది వేలు అవి అడుగుతారు అంటాడు. అంటే అడగద్దా, మాకు హక్కు లేదా అని నేను అన్నా. మాకు హక్కు లేదా సార్, మేము అడగద్దా? అడిగితే నువ్వేంది వేలు అవి అడిగేదా అంటే రాజకీయం చూపిస్తారా మాకు.
ఈ ఐదు వేల మొక్కలు
చూడు ఆడి వచ్చి నుంచి అప్పుడు ఈ బయటకు అన్ని మొక్కలు వచ్చినాయి, అంతవరకు దాకా యాడ యాడ కప్పి పెట్టిర్రు, అట్లనే బిల్లు లేవడుతారు, నడుస్తాను అనేది పని మొత్తం బయటకే ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. ఆ డెంటింగ్ వాళ్ళ ఇస్తాడు, ఆ ఓనికి బిల్లు ఇయ్యడు. బిల్లు ఇప్పుడు మా పిల్లగాడు కొట్టిండు ఒకటి నాలుగు వేలు అట, దానికి ఆ బిల్లే రాలే, దానికి ఏం చేస్తాడు?
వర్క్ జరగకుండా మాస్టర్లు పోతున్నాయి.
వర్క్ జరగకుండా ఒక్కొక్కరికి ఆయనకి ఇష్టం ఉన్న వాళ్ళకి వర్క్ జరగకుండా పటపటి బిల్లులు పడతాయి
మాస్టర్
పని చేయ పని చేయకుండా అటెండెన్స్.
పని చేయకున్నా. మరి ఈ ఇది ఏమైందంటే ఇప్పుడు ఫోన్ నేను ఏదైనా పని ఉంటే సార్, ఆపద ఉంటే సంపద ఉంటుంది.
చెట్లు పెట్టినాయి కూడా తెలియదు. మేము పోయి చూసేసరికి చెట్లు మొత్తము అన్ని పొదల్లో పడేసినవి ఉన్నాయి. మేము చూసినాం. మేము ఈ సమస్య దృష్టికి తీసుకురావాలని అనుకున్నాం. సందర్భం వచ్చినప్పుడు ఈ సర్వే జరుగుతుంది కదా, సోషల్ ఆడిట్ వస్తారు కదా, దాని మీద చర్య తీసుకుంటామని ఇప్పటిదాకా ఆగినాం. ఇప్పుడు అక్కడక్కడ చెట్లు పడేసిర్రు. పడేసిన దాని మీద చర్య తీసుకుంటామని కంప్లైంట్ ఇచ్చినాం. ఇస్తే ఇప్పుడు వాళ్ళకు ఫోన్ చేసిర్రు. ఏం మేడం గారు ఫోన్ మాట్లాడిపించి మా ఫీల్డ్ అసిస్టెంట్ మండలి పోయిండు. మండలి పోయి అక్కడి నుంచి ఫోన్ మాట్లాడిపించిండు. ఇక్కడ నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, డీలర్ కానీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రాజుగారు, డీలర్ రాజుగారు ఉన్నారు. ఇంకా మా సర్పంచ్ కూడా మాకేం సహకారం చేయట్లేదు. ఇక ఫీల్డ్ అసిస్టెంట్గా చేస్తుండు. అందరు కలిసి ఫోన్ చేసి ఇక మన ఇంకెవరికి వచ్చినా ఆ సార్లకు బెదిరించారు.